ఓం అరుణాం రుణాం కరుణాతరంగితృతష్పబాణ చాపాం అణిమాధి అవృతాం అహమిచ్చే భవాని ఓం శ్రీ విజయవాడ కనకదుర్గా శ్రీ దుర్గామీేశరాభ్యాం నమః మనకి ఈ సాధన నేందే కర్మ అనేటటువంటిది క్షయం కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి పాత తరం నుంచి ఏ గాయత్రి మంత్రం అనుష్టానమో లేకపోతే లలితా సహస్రమో విష్ణు సహస్రమో ఏదో ఒకటి ఒక ఉపాసనా దేవతని ఉపాసిస్తూ మరి వీళ్ళంతా కూడా ముందుకెళ్ళేవారు జాతక ఫలాలు రావాలంటే ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే ఏమండి యూట్యూబ్లో చెప్పే కంటే మేమే బెటర్ అండి అని కస్టమర్స్ వీళ్ళు చాలా ఆస్ట్రాలజీని చాలా ఈజీగా తీసుకుంటున్నారు లేకపోతే ఏ పోటీ శ్రీరాములు యూనివర్సిటీకి వెళ్ళి నేర్చేసుకుంటాం లేకపోతే ఇంకో చోట ఎక్కడో మేము ఎంఏ ఆస్ట్రాలజీ చేస్తాం ఇవన్నీ ఏమీ కుదరవండి శాస్త్రం అనేటటువంటిది ఒక గురు పరంపరలో రావాలి ఋషులందరూ ఏ ఎంఏ ఆస్ట్రాలజీలు అవి ఇవి యూనివర్సిటీల్లో చేయించారా వాళ్ళ శిష్యులకి కాబట్టి శాస్త్రాన్ని ఒక చుక్కాని లాంటిది ఇది మనం పూర్వజన్మ చేసినటువంటి కర్మల్ని మరి ఇప్పుడు రేపు అనుభవించబోయేటటువంటి కష్టాలని సుఖాలని వీటిని అన్నిటిని కూడా అది చూపించి నువ్వు అని చెప్తుంది అయితే దాన్ని ఫలదీపికని తీసుకొచ్చి ఈ రెమెడీస్ చేస్తే ఇలా అయిపోద్ది ఆ రెమెడీస్ చేస్తే ఇలా అయిపోతు అతిగా ప్రచారం చేయడం వల్ల మొత్తం ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టుగా శాస్త్రంలో దానిపైన ఆ శాస్త్రం మీద నమ్మకం పోగొట్టేశారు కాబట్టి మొట్టమొదటగా ఏంటంటే జ్యోతిష్య శాస్త్రం అనేటటువంటిది నేర్చుకుంటే వచ్చేది కాదు ఇది ఫస్ట్ పాయింట్ ఎవరైతే ఎంఏ ఆస్ట్రాలజీలు చేసాము లేకపోతే ఈ చేసాము అని వాళ్ళని చూసి మేము కూడా చేసేస్తామని అనుకోవడం అది కేవలము మూర్ఖత్వమే అవుతుంది గురు పరంపరలో పరంగా రావాలి మా గురువు గారు మధుర శాస్త్రి గారు మొత్తం యావత్ ప్రపంచంలోనే నెంబర్ వన్ జ్యోతిష్కులుగా ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా రాజమండ్రిలో ఆయనకి తిరుగులేనిటువంటి పేరు ప్రపంచం అంతా శకుంతలాదేవి లాస్ట్ టెన్ ఇయర్స్ వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ ఆమె రావడము మేము ఉమారామనయ కళ్యాణ మండపంలో జ్యోతిష సదస్సులు పెడితే అక్కడికి రావడము ఆమె ఆమెకు మేము మా గురుగారు మొత్తాలు పెట్టడం ఇవన్నీ చేసేవారు అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా వచ్చేవారు మా అది మా గురుగారు సర్కుల్ అది గురు పరంపరగా రావాలి అలాగే ఈ సాధన అనేటటువంటిది ముఖ్యం ఎవరో ఒక దేవత ఆరాధన ఉండాలి లేకపోతే శాస్త్రం ఫలించదు ప్రిడిక్షన్స్ చెప్పలేదు అలాగే మోడర్న్ సైన్స్ ని కూడా మనము ఆ దాన్ని బ్లెండ్ చేయాలి ప్రాచీనమైనటువంటి ఈ ఋషి శాస్త్రాన్ని ఋషి ప్రోక్తమైన జ్యోతిషాస్త్రాన్ని అందువలన మనకి శంభాల గ్రామం ఇప్పుడు ఈ మధ్యకాలంలో సినిమా వచ్చింది చూడండి మీరు శంభాల బై ముల్లపూడి సత్యనమూర్తి అని మీరు యూట్యూబ్ లో చూడండి కొడితే వస్తుంది అందులో కాన్సెప్ట్ ఏమిటంటే ద ఫస్ట్ ల్యాండ్స్కేప్ ఆన్ ది అర్త్ మొట్టమొదటగా ఏర్పడినటువంటి భూభాగం బ్రహ్మదేవుడు సృష్టించిన దాంట్లో మొట్టమొదటి భూభాగం అని నేను చెప్తున్నాను ఇప్పుడు వీడియోస్ అన్నీ చూడండి ఆ అందులో ఇప్పుడు మొన్న సినిమా శంభాల సినిమా వచ్చింది కదా మరి ఆ సినిమాలో సేమ్ జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మనకు సర్టిఫై చేసిందని నేను చెప్పాను అక్కడ ఆ అది ఎక్కడండి రాంచీ దగ్గర నూట ఇరవై కిలోమీటర్ల దగ్గర ఆనంద నగర్ అని గూగుల్ చేయండి యూట్యూబ్లో లో చూడండి వస్తుంది అక్కడ అదే శంబాలా నగరం కురులియా జిల్లా వెస్ట్ బెంగాల్లో నేను చెప్పాను అది మా గురువుగారు అయినటువంటి రంజన్ సర్కార్ ఈయన ఎవరో కాదు సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆయన ఆయన చెప్పినటువంటి ఈ యొక్క శంబాలా గ్రామం అక్కడ ఫాసిల్స్ తీసాం ఫాసిల్స్ అంటే ఏంటంటే ఐదు వేల ఒక లక్ష సంవత్సరాల కోట్ల సంవత్సరాల క్రితం పూలులు డైనోసర్లు ఇవన్నీ కూడా ఉంటాయి అవన్నీ ఆ రాకుగా వాటి స్కల్స్ అన్ని కూడా రాకుగా మారతాయి రాయిగా అవన్నీ కూడా మేము లేక్ గార్డెన్స్ లో కల్కటాలో మా గురువుగారి యొక్క ఆ మధు మధుమహింఛ అని మా గురువు గారు క్వార్టర్స్ లో ఇప్పటికీ ఉన్నది ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ అది ఎలా అంటే కంప్లీట్ ఆనంద్ నగర్ లో కూడా ఉన్నాయి కాబట్టి ఇవి ఎలాగైతే స్వామి వివేకానంద గారు గాంధీ పోర్బందర్ గాంధీ ఆశ్రమం గాంధీ మహాత్మా మహాత్మా గాంధీ ఆశ్రమంలో ఎలాగైతే మీరు వెళ్ళిలా చూడగలుగుతారో అలా ఎగ్జిబిషన్గా మేము పెట్టాం కాబట్టి ఇది వరల్డ్ లోనే ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్నటువంటి సంస్థ ఆనంద మార్గ అంటే అలాగే ఈ యొక్క ఈ అక్కడికి వెళ్ళి మనము ఈ ఫాసిల్స్ చూడొచ్చు అనమాట అదే ఆ మీటిఆర్ కింద ఆకాశంలో నుంచి ఒక ఇంకొక ప్లానెట్ యొక్క భాగం పడినట్టుగా సినిమాలో చూపించారు అలాగే దీన్ని సర్టిఫై చేసేది జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అని చెప్పాను ఇది భూభాగం సర్టిఫై చేసింది అలాగే నేషనల్ ఎన్జిఆర్ఐ నేషనల్ జులాజికల్ రీసెర్చ్ సెంటర్లో డిప్యూటీ డైరెక్టర్ గా పనిచేస్తున్నటువంటి శ్రీవాత్సవ గారు ఆర్యన్ అనే శ్రీవాత్సవ గారు ఆయన మొన్నే రిటైర్ అయ్యారు సార్ సో ఎన్జిఆర్ఐ సర్టిఫైడ్ చేసింది మనం చెప్పాం అదేవిధంగా ఈ సినిమాలో కూడా జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అదే మన జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారిని విక్రమ్ని మరి పంపించడం అనేటటువంటిది ఆ స్టోన్ని చూడడం కోసం వెళ్ళడం రిసెర్చ్ చేయడం చూపించారు సినిమాలో అదే విధంగా శంభాల గ్రామంలో సాధన ఒక నాడి అని చెప్పి వాళ్ళు ఏదో సినిమాటిక్ లాగా తీశారు అయితే యాక్చువల్గా ఏం చెప్పబడుందంటే ఈ శంభాలా నగరంలో చేసేటటువంటి సాధన వంద రెట్ల కోట్ల రెట్ల ఎక్కువ ఫలితం ఇస్తుంది అని చెప్పారు రామ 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 అని దాని ముందు ఒక స్త్రీ పెట్టేస్తే చాలు కోట్ల రామ నామాలు జపించినంత ఫలితం వస్తుందని శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం దానికి సమానము తత్తుల్యం రామనామ వరాన్ని చెప్పింది కాబట్టి శంభాల గ్రామంలో చేసేటటువంటి సాధన వేల రెట్లు కోట్ల రెట్ల అధిక ఫలితం ఇస్తుంది ఇది ఆ మనం చాలా మెచ్చుకోవాలి ఎందువల్ల మనం చెప్పినటువంటి కాన్సెప్ట్ అప్పట్లో కూడా శక్తి సినిమాలో మెహర్ బాబా గారు మెహర్ రమేష్ గారు ఆ జూనియర్ ఎన్టీఆర్ గారిని హీరోగా పెట్టినప్పుడు ఆ ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కాన్సెప్ట్ నే మా గురువు గారు ప్రధాన పూజారి అయినటువంటి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం అర్చకులు మన దత్తాత్రేయ శర్మ గారు ఆ స్టోరీ కాన్సెప్ట్ ఇచ్చారు అప్పుడు నేను ఉన్నాను అక్కడ కూడా ఏం చెప్తారంటే ఆ పద్దెనిమిది పీఠాలకి సమష్టి స్వరూపం విజయవాడ అని చెప్తాం మేము బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం అలా పద్దెనిమిది శక్తిపీఠాలకి సెట్లు వేసి అక్కడ ఈజిప్ట్ లో ఉన్నటువంటి వెలను వచ్చి ఒక స్తంభాన్ని ఈ ఒక మోడల్ వేశారు బెజవాడ దుర్గా దేవు గుడి సమష్టి స్వరూపంలాగా ఆ పీఠాన్ని ఇలా కొడితే అక్కడ అష్టాదశ శక్తిపీఠాలు కదిలిపోతాయి అక్కడ కూడా మా గురువు గారు చెప్పిన కాన్సెప్ట్ నే ఎగ్జాక్ట్ గా మెహర్ రమేష్ గారు చక్కగా ఆయన చెప్పడం జరిగింది అలాగే ఆయన యొక్క వీడియో పార్ట్ ఫోర్ రిలీజ్లో శక్తి పార్ట్ ఫోర్ రిలీజ్లో ఆయన మా గురుగారి పేరు చెప్తూ కృతజ్ఞతలు చెల్లించుకున్నారు అలాగే ఇక్కడ శంభాల గ్రామంలో కాన్సెప్ట్లో కూడా ఇక్కడ సాధన అనేటటువంటిది ఈ సినిమాలో చాలా మెచ్చుకోవాలి మనం ఎందువల్లంటే ఇప్పుడు ఈ కాలంలో మైథలాజికల్ స్టోరీస్ తీస్తూ బాగా యూట్యూబ్లో ఆ వచ్చినటువంటి వాళ్ళు ఫేమ్ అవ్వాలనే కేవలం ఉద్దేశంతో తప్ప శంబాల అనేది ఎక్కడో హిమాలయాల అవతల ఉంటుంది అరవై నాలుగు అడుగులు మనుషులతో నేను చూశాను నేను వెళ్ళాను మనుషులు వెళ్ళలేరు ఆ తర్వాత శివ మాకు భోజనం లాగా ఇదంతా పిచ్చి పిచ్చిగా చెప్తూ మైథలాజికల్ స్టోరీ అది అని చెప్పుకో చెప్పుకొచ్చారు అందు వాళ్ళకంటే ఎగ్జాక్ట్ గా మనం ఈ చిత్ర నిర్మాతల్ని దర్శకుల్ని ఆ రైటర్ని మనం చాలా చక్కగా అభినందించాలి ఎందుకంటే ఒరిజినల్ ఫ్యాక్ట్ తో చూపించారు శంబాల గ్రామం ఎక్కడో కాదు సెర్చ్ చేసుకోండి ఆనంద్ నగర్ వెస్ట్ బెంగాల్ పురులియా పుందాక్ రైల్వే స్టేషన్ పేరు పిన్ కోడ్ బెట్లతో సహా సినిమాలు చూపించారు కాబట్టి మీరంతా కూడా ఆ ప్రతి సంవత్సరం కూడా రెండు సార్లు జరుగుతుందండి అక్కడ ధర్మ మహా సమ్మేళనము ఆనంద మార్గ డిఎంఎస్ అని కొట్టండి వచ్చేస్తుంది యూట్యూబ్ లో పదివేల మంది సాధువులు లక్షల మంది భక్తులు వీళ్ళంతా కూడా బాబా నామ్ కేవలం అనేటటువంటి మంత్రంతో వీళ్ళంతా కూడా అక్కడ కీర్తన చేస్తారు అంటే అల్టిమేట్ మంత్రము కలియుగాంతానికి వచ్చేసరికి శంబాలా గ్రామంలో చేసే మంత్రం బాబా నామ కేవలం ఎలా ఓం నమ శివాయ ఓం నమో నారాయణ బంబం బాబా అనేలాగో ఆ శివుడు మంత్రం అనమాట కాబట్టి ఈ మనం ఇలాంటి విశేషాలు మనం ఎన్నో తెలుసుకుందాం ఆ శంబాలా గ్రామాన్ని ఈ ద్వాదశ రాజులు అక్కడి నుంచి పడినటువంటి మీటిఆర్ ఆ రాయి ఏ విధంగా అయితే ఆ శుశుమున ఆ వైరస్ ని వాళ్ళకు వచ్చే సినిమాలో చిన్నపిల్లకి అందరికి వచ్చే వైరస్ ని గుడి గంటల ధ్వనులతో ఆ దీప సౌండ్లతో అది ఎలాగైతే అదృశ్యం చేశారో నెగిటివ్ ఎనర్జీని తీసేసారో అలాగా శంభాల గ్రామము లో ఉన్నటువంటి ఆ యొక్క వైబ్రేషన్స్ ఈ పది ఈ పన్నెండు ద్వాదశ రాసులకి ఆ బాబానాం కీర్తనం ఆ కేవలం అనేటటువంటి కీర్తన చేయడం ద్వారా ఆ సౌండ్ వల్ల ఆ సౌండ్ ఎనర్జీ వల్ల మనలో ఉన్నటువంటి దగ్గరుండక్కర్లేదు అనమాట ఆ సౌండ్ ఎనర్జీ బాబా నామ్ కేవలం మీ ఇంట్లోనే చేసుకోవచ్చు మీ ఇంట్లోనే చేసుకోవడం ద్వారా అక్కడ మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీని మీరు పోగొట్టేసుకోవచ్చు కావాల్సి ఆ సినిమా కూడా చూడండి శంబాల సినిమా చూడండి అందులో నెగిటివ్ ఎనర్జీ ఎలా పోయిందో అలాగే బాబా నామ్ కేవలం అనే కీర్తనతో అది సుప్రీం అల్టిమేట్ మంత్రం అది ఓం నమస్వా అష్టాక్షర మంత్రం అది కాబట్టి దానికిలాగా మీరు చేసుకోవచ్చు అవన్నీ కూడా సీక్రెట్స్ చెప్తాం అందువల్ల ఇదంతా మా స్టూడెంట్స్ కి మేము చెప్తున్నాం కాబట్టి ఇది టోటల్ గా సెంట్రల్ గవర్నమెంట్ కి తెలిసినటువంటిది టోటల్ గా హైలీ ఎడ్యుకేటెడ్ నోబెల్ ప్రైజ్ విన్నర్ అయినటువంటి డాక్టర్ రవి మా గురువు గారు రంజన్ సర్కార్ గారు శిష్యుడు ఆయన ఇచ్చినటువంటి ప్రగతిశీల ప్రయోజక తత్వం ప్రౌట్ అనేటటువంటి సిద్ధాంతంతో ఆయన దాని మీద వర్క్ చేసి నోబెల్ ప్రైజ్ తెచ్చుకున్నాడు ఇవన్నీ కూడా గూగుల్లో చూసుకోండి నోబెల్ ప్రైజ్ విన్నర్ డాక్టర్ రవిబాత్ర నైన్టీన్ నైన్టీ త్రీ ఎకనామిక్స్ అని ప్రౌడ్ అని కొట్టండి వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా మనం ఈ ద్వాదశ రోజుల వారికి అందరికీ కూడా మనకి ఏ విధంగా ప్రభావితం చేస్తా ఒక్కొక్క రాశి వారికి చెప్తాను సింహరాశి ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా శంభాలా గ్రామానికి మీకు అందరికీ అర్హత ఉందండి చక్కగా మీరు ఆ శంబాలా గ్రామంలో ఆ సినిమాలో అమ్మవారి పాత్ర ఇచ్చారు చూసారు ఆడమ్మాయి ఒక ఆవిడ ఆ ఆ అమ్మాయి హీరోయిన్ ఆ ఆ ఆమె ఈ రాశి సింహరాశిలో పుట్టి పుట్టిందనమాట మీరు కూడా ఆ సింహరాశి వాళ్ళే మీరు కూడా అలాగే ఉంటారనమాట లక్షణాల కోసం కంపేర్ చేస్తూ చెప్తున్నాం మీకు అంటే ఇలాగ మీరు మంచి పనులు చేస్తారు ఈ రాశి వారు అని అలాగే ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మరి కొంచెం నెగిటివిటీ ఉంటుంది పిల్లలకు ఆరోగ్యాలు బాగుంటలేదు ఉద్యోగాలు కొంతమందికి పిల్లలకు ఇంకా రావట్లేదు ఫారెన్లో లో ఉన్నటువంటి వాళ్ళకి సెటిల్మెంట్లు అవ్వట్లేదు ఆ తర్వాత కాలేజీలో మేము కోరుకున్న సీట్లు రావట్లేదు ఇలా రకరకాల నెగిటివిటీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక బొంపులాగా బొడిపిలాగా బొడిమిలాగా వస్తుంది ఆ అక్కడ వైరస్ అనమాట ఆ సినిమాలో చూపిస్తాడు అది బాబానాం కేవలం అనే మంత్రం అంటే సౌండ్ ఎనర్జీ అక్కడ గంటలు కొట్టినట్టు చూపించాడు అనమాట సౌండ్ సో దైవ దైవ సంకీర్తన చేస్తూ ఇక్కడ కీర్తన కీర్తనతోనే అన్ని సాధ్యం అవుతాయి అది శివుడు చెప్పింది శ్రీకృష్ణుడు చెప్పింది రంజన్ సర్కార్ చెప్పింది ఆనందమూర్తి గారు కాబట్టి దీన్ని బట్టి మీకు అందరికీ కూడా ఈ యొక్క నెగిటివిటీ అనేటటువంటిది పోతుంది దీనివల్ల మనకి ఫిబ్రవరి నెల దాటిన తర్వాత ఉద్యోగాలు పోయినటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు రావడం పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి ఒకటే వెళ్ళిపోవాలి మా శుక్రం మూడం పోతుంది ఆ తర్వాత వివాహాలు కావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అలాగే ఈ సింహరాశి వారికి వివాహాల కోసం కాకుండా సంతానం ఆ సంతానం కూడా మీకు కలగడం అనేటటువంటిది జరుగుతాయి అలాగే ఈ యొక్క బట్టల షాపులు ఆ హోటల్ ఇండస్ట్రీ ఇవన్నీ కూడా ఉన్నాయండి అవన్నీ కూడా వాటిలో సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ కూడా మీరు సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్స్ అనేటటువంటి వస్తాయి అయితే సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహమే నెగిటివ్ ఎనర్జీ అనమాట దీనివల్ల దీన్ని సౌండ్ ఎనర్జీతో పోగొట్టాలి కీర్తన చేయాలి బాబా కేవలం అనేటటువంటిది అలాగే సంభార గ్రామాన్ని నిరంతర స్మరణ చేసుకోవాలి ఈ ఈ రకంగా ఈ యొక్క వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళంతా కూడా పొలాల్లో వ్యవసాయం బ్రహ్మాండమైనటువంటి లాభాలు మీకు వస్తాయి అలాగే ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా ఎరువుల వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మీరు బ్రహ్మాండంగా ఉంటుంది ఆరోగ్యాన్ని బాగా చూసుకొని సిగరెట్లు మందు కాల్చొద్దు దీనివల్ల మీకు అందరికీ కూడా క్షయ వ్యాధి అలాగే టీబీలు ఇలాంటివన్నీ కూడా కొంచెం క్యాన్సర్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఈ రాశి వారికి కూడా ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని కూడా పోతాయి ఈ శంభాల భావనం కేవలం సంకీర్తన చేయడం ద్వారా అలాగే వ్యాపారాల్లో సంపాదిస్తారు సంపాదన ఎప్పుడన్నా వస్తుంది మానసికంగా కొత్త కొత్త మనుషులతో స్నేహం చేయాలని అనిపిస్తూ ఉంటుంది వస్తారు వాళ్ళు అన్నీ కూడా మేనిఫెస్ట్ అయిపోయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీకు ఏం చేయాలండి అంటే ఈ యొక్క రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహుకి కిలోం పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహావిద్యలో ఒకటైనటువంటి త్రిపుర బహిర్మి అమ్మవారి యొక్క హోమాన్ని ఆమె యొక్క మంత్ర జపాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మారుతుంది ఇక మీ జీవితం అంతా కూడా గిటార్తో డాన్స్ వేసుకోవడం అన్నట్టుగా చాలా హాయిగా పార్టీలు ఫంక్షన్లు హాయిగా వెళ్ళిపోతుంది శుభమస్తు